హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమందరము కూడా చాలా బాగున్నామండి. ఉదయాన్నే ఐదున్నరకి మా వారైతే గుడికి బయలుదేరుతున్నారండి. ఇక్కడ వచ్చేసి ప్రతి ఒక్క వీడియోలోనూ కనీసం ఒక్కళ్ళైనా సరే తప్పకుండా పెట్టే కామెంట్ ఏంటంటే, ఆ ఫోటో ఏంటి భార్గవి గారు అని, అక్క ఆ ఫోటో ఏంటి వెళ్ళేటప్పుడు దండం పెట్టుకుంటున్నారు కదా అని చెప్పనని అడుగుతూ ఉంటారు. అది వచ్చేసి స్వర్ణాకర్షణ భైరవ స్వామి ఫోటో అండి. అంటే శివుడు శివుడు ధనాన్ని ఇస్తూ ఉంటారు. ఒక పక్క లక్ష్మీదేవి, ఒక పక్క కుబేరుడు కూర్చొని నమస్కారం చేసుకుంటూ ఉంటారండి. ఆ ఫోటో మేము కావాలని అయితే కొనలేదండి. మేము అన్నవరం వెళ్ళినప్పుడు, అంటే నేను ఫస్ట్ టైం వెళ్ళాను అన్నవరము, అప్పటి వరకు నేను అసలు అన్నవరమే చూడలేదు. అంటే ఒక సిక్స్ ఇయర్స్ బ్యాక్ అండి, సిక్స్ సెవెన్ ఇయర్స్ బ్యాక్ వెళ్ళాము. వెళ్ళినప్పుడు అక్కడ ఊరికే షాపింగ్కి తిరుగుతూ ఉంటే సడన్గా ఈ ఫోటో అయితే కనిపించింది. సత్యనారాయణ స్వామి ఫోటోలు అంటే మనందరి ఇళ్లల్లో ఉంటాయి, మా ఇంట్లో కూడా ఉంది. సరే ఉన్నవి ఫోటోలు మళ్ళీ తెచ్చుకొని నేను అవి పెంచుకుంటూ ఉండనండి. అందుకు ఈ ఫోటో లేదు కదా, చూడంగానే బాగుంది, మన ఇంట్లో కూడా లేదు కదా అని చెప్పి తీసుకున్నాము. అయితే ఈ ఇంట్లో మేము ఇక్కడ ఈ ఇంట్లో రెంట్కి వచ్చిన తర్వాత ఈ ప్లేస్లో అది బాగుంటుంది అని చెప్పి ఇంకా అక్కడ హ్యాంగ్ చేసాము. అండ్ అలాగే మా ఓనర్స్ మేకులు కొట్టకూడదు అని చెప్పారు, ఒక్క మేకు కూడా కొట్టడానికి వీల్లేదు అంటే అక్కడ ఏంటంటే పైన వెంటిలేషన్ కిటికీ ఉండడం వల్ల ఆ కిటికీలో నుంచి ఆ ఫోటోని అయితే అలా కట్టేశాము. అంటే వెళ్ళేటప్పుడు దండం పెట్టుకొని వెళ్ళడానికి దేవుడి ఫోటో ఏదో ఒకటి పెట్టుకుంటాం కదా, ఆ ఉద్దేశంతో అక్కడ అది పెట్టామే తప్ప అక్కడే పెట్టాలని ఇలాగే చేయాలని అలా అయితే ఏం లేదండి. మీరు చాలామంది అడిగారు నన్ను, ఎవరైనా మీరు కొనుక్కోవాలి అని అనుకుంటే నేను ప్రోడక్ట్స్ లింక్ ఇస్తాను కదా, అందులో కూడా ఆ ఫోటోని యాడ్ చేస్తాను. కాస్ట్ కూడా తక్కువే ఉందండి. మీరు ఒకసారి సైజు అంతా కూడా చెక్ చేసుకొని మీకు నచ్చితే బుక్ చేసుకోండి ఎవరైనా తీసుకోవాలి అని అనుకుంటే. అదండి ఆ ఫోటో విషయం అయితే. ఇంకా తర్వాత ఇక్కడ వచ్చేసి జీవన్ కూడా ట్యూషన్కి బయలుదేరాడు, ఇంకా వాడు వెళ్ళాడు. నేనేమో ఇంకా వంటింట్లో పనులు అయితే స్టార్ట్ చేసేసాను, వంటగది ఊడ్చేసాను. ఇంకా పిల్లలు లేచిన తర్వాత కొంచెం మళ్ళీ ఈ వంట పెట్టేసేసి స్టవ్ మీద అది అవుతూ ఉండగా చేయి ఖాళీ అయినప్పుడు ఆ పనులు చేసుకుంటూ ఉంటాను. ఇంక ఇక్కడ వచ్చేసి పప్పు పులుసు పెడదాము. కొంచెం ఇంకా ఎండాకాలం వచ్చేసిందండి, వేడి సెగలు వచ్చేస్తుంది. అప్పుడే రథసప్తమి రోజు నుంచే వేడి పెరిగిపోయిందా అని అనిపిస్తుంది మాకైతే, చాలా వేడిగా ఉంటుంది బాబోయ్. ఇప్పుడే ఇలా ఉంటే ఇంకా ఎండలు మే పెరిగాయంటే ఏప్రిల్ మేలో ఏంటా పరిస్థితి అని అనిపిస్తుంటుంది. అందుకే ఈరోజు అయితే చాలా రోజులు అయ్యిందని కూడాను వేడిగా ఉంది వాతావరణం అని రెండు కారణాల చేత పెసరపప్పు పులుసు అయితే పెడుతున్నాను. చాలా బాగుంటుందండి టేస్ట్ అండ్ చలవ కూడా అని అంటారు. ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అవుతుంది కదా, కనీసం వారానికి ఒకసారైనా ఇలా చేసుకొని తినొచ్చు. ఇంకా పెసరపప్పు అయితే ముందు ఉడికిచ్చేసాను, శుభ్రంగా కడిగేసేసి ఉప్పు పసుపు వేసి పెసరపప్పును ఉడకబెడుతున్నాను. ఇంకో పక్కన కుక్కర్లో కూర కోసం అని చెప్పి గోరుచిక్కుడుకాయల్ని కూడా ఉప్పు పసుపు వేసి ఉడికిచ్చేస్తున్నాను. తర్వాత ఇక్కడేమో ముకుట్లో పోపు అయితే వేసేసాను. ప్యాన్ అండి, ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసి మెంతులు, ఆవాలు, జీలకర్ర, ఇంగువ వేసేసి ఉల్లిపాయ ముక్కలు వేసాను. అవి వేగుతూ ఉండంగానే పెసరపప్పు ఆల్రెడీ పెట్టేశాను కదా, ఉడికిపోయింది. అందులో ఉప్పు పసుపు వేసేసి గెరటతో మెత్తగా బాగా ఎనిపేసినట్టుగా చేసేసాను. కొంచెం పల్చగా వేడివేడిగా ఈ పులుసు వేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుందండి రైస్లో. తర్వాత ఇందులో వచ్చేసి కొంచెం పొడి కారం కూడా వేసాను. ఉప్పు, పసుపు, కారం. ఈలోపు ఉల్లిపాయలు కూడా వేగిపోతున్నాయి. ఇందులో ఎండుమిరపకాయ, ఇంగువ, పోపు, మెంతులు, ఆవాలు, జీలకర్ర వేసి ఉల్లిపాయ ముక్కలు కూడా వేసాను. కరివేపాకు లేదు, తెచ్చుకోవాలి, అయిపోయింది. బయట దొడ్లో ఏమన్నా చెట్టు కనిపిస్తుందేమో ఒక్కటన్నా అంటే అసలు ఎక్కడ ఒక చిన్న మొక్క కూడా కనిపించట్లేదు కరివేపాకు చెట్టు. సరే ఇంకా పర్వాలేదులే, స్కిప్ చేసేద్దాము. కొత్తిమీర ఉంది, కొత్తిమీర వేద్దాంలే అని చెప్పనైతే అనుకున్నాను. ఇంకా తర్వాత వచ్చేసి గోరుచిక్కుడుకాయ కూర కూడా ఉడికిపోయాక తీసి పోపేయడమే. ఆల్రెడీ రైస్ పెట్టేశాను, అయిపోయింది. ఇంక ఇందులో వచ్చేసి చింతపండు పులుసు యాడ్ చేస్తున్నాను. పులుసులో చాలా బాగుంటుందండి ఈ పులుసు, రైస్లోకైనా బాగుంటుంది. మనం ఇడ్లీ చేసుకున్నా కూడా అందులో ఇడ్లీకి ఇలా పల్చగా వేడివేడిగా పులుసు చేసుకొని కూడా తినొచ్చు. నేనైతే ఎక్కువగా ఎలా చేస్తానంటే ఉదయం ముద్దపప్పు పెట్టారనుకోండి, పెసరపప్పు ఎప్పుడన్నా అది మిగిలిపోతే కందిపప్పు అయినా సరే నైట్ టైమ్స్ ఇలా పులుసు పెట్టేసేసి దాన్ని ఇడ్లీ కానీ దోశ కానీ వేసుకుంటాం కదా, అందులో తినేస్తూ ఉంటాము. మా ఇంట్లో ఎక్కువగా దోశలే చేస్తూ ఉంటాము. మీరు కామెంట్లో కూడా అడిగారు, భార్గవి గారు మీరు ఎక్కువగా దోశలు తింటారా, ఎప్పుడు అస్తమానం దోశలు వేస్తూ ఉంటారు, మా ఇంట్లో కూడా అంతేనండి అని చెప్పి ఒకళ్ళు అయితే ఒక సిస్టర్ కామెంట్ చేశారు. అవునండి, మా ఇంట్లో ఎప్పుడు దోశలేనండి, ఇడ్లీ పిండి ఉన్నా కూడా ఎక్కువగా దోశలే వేయమని అంటుంటారు. ఇంక ఈ పెసరపప్పు పులుసు అయితే ఇదిగోండి అయిపోయింది, రెడీ. ఇంకా చాలా సింపుల్ ప్రాసెస్. ఈ సమ్మర్లో మనకి చాలా బాగుంటుందండి. కాస్త పల్చగా తినడానికే ఇష్టపడుతూ ఉంటాం కదా ఎండాకాలం అనేది. కూరలు పచ్చళ్ళు ఇవన్నీ చేసుకున్నా కొంచెం చారు కానీ పులుసు కానీ పెట్టుకుంటే బాగుండు అని అనిపిస్తూ ఉంటుంది. ఇంక ఇక్కడ గోరుచిక్కుడుకాయ కూర కూడా ఉడికిపోయింది. ఈ పులుసులో ఆల్రెడీ ఉప్పు పసుపు కారం వేసేసాను, పప్పు ఉడికిపోయింది. ఈ వేయించుకున్న ఉల్లిపాయలు కూడా అందులో వేసేసాను. కుక్కర్లో పెట్టుకుంటే పచ్చి ఉల్లిపాయలు అయినా వేసి ఉడికిచ్చేసేయచ్చండి, ఏం అవ్వదు, బాగుంటుంది. ఇంకా పులుసు అయితే మరుగుతుంది. ఇంక ఇందులోకి పోపు పెట్టేద్దాము. పులుసులో కొద్దిగా కారం కోసము పొడి కారం అయితే వేసాను, కొంచెం జీలకర్ర మిరియాల పొడి కూడా యాడ్ చేస్తున్నాను. కొంచెం ఘాటుగా బాగుంటుంది కదా అని చెప్పి లైట్గా వేసానులేండి, ఎక్కువ కాదు, జస్ట్ లైట్గా వేసాను. టేస్ట్ కూడా బాగుంటుంది అని చెప్పనని. ఇంక ఇది ఒక్క రెండు పొంగులు వచ్చిందంటే పులుసు తయారైపోతుంది. చింతపండు పులుసు వేసాను, కొంచెం బెల్లం ముక్క కూడా వేసేసాను. ఇంకా తర్వాత ఇక్కడ వచ్చేసి ఒకేసారి పోపు పెట్టేద్దాము పులుసుకి కూరకి అని చెప్పి వెయిట్ చేస్తున్నాను. కూర కూడా వెయిట్ దిగేసింది. స్టవ్ మీద కొంచెం పాలు పొంగిపోయాయండి. స్టవ్ క్లీన్ చేసుకోలేదు, ముందు రోజు కొంచెం చాలా హడావిడిగా ఉన్నాను. కొంచెం పనులు ఎక్కువైనప్పుడు కొన్ని కొన్ని పనులు స్కిప్ చేసేయాల్సి వస్తూ ఉంటుంది. అలా ఏంటంటే స్టవ్ క్లీన్ చేసుకోవడం అనేది ముందు రోజు నైట్ స్కిప్ చేసేసాను, టైం అడ్జస్ట్ అవ్వలేదు అండ్ ఓపిక లేదు మెయిన్. పులుసులో ఆల్రెడీ పోపు వేసేసాం కదండి, ఇంక ఇక్కడ కూరకైతే పోపు వేస్తున్నాను. ఆల్రెడీ కుక్కర్ తీసేసి కూరని చిల్లుల పళ్ళెంలో వేసి పెట్టేశాను. అదే జాలి బుట్టలో వేసి పెట్టేశాను గోరుచిక్కుడుకాయలు. పెద్దగా నీరు కూడా లేదండి, ఎందుకంటే నేను జస్ట్ నీళ్లు చిలకరించి పెడతాను అంతే, ఎక్కువ నీళ్ళు పోయిను. తర్వాత వచ్చేసి ఇంక ఇక్కడ మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఇంగువ పోపు అయితే వేయించుకుంటున్నాను కూర కోసం అని చెప్పి. ఈ పోపు బాగా వేగిన తర్వాత ఇందులో కొద్దిగా ఇంగువ వేసి తర్వాత అలాగే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేశాను. ఎందుకంటే పిల్లలు కొంచెం ఇష్టంగా తింటారు, ఆ ఫ్లేవర్తో చేసిన కూర కానీ ఏదైనా కొంచెం ఇష్టపడతారు వాళ్ళు, అందుకని వాళ్ళ కోసం కొద్దిగా పేస్ట్ అయితే వేశాను. అండ్ అలాగే ఉన్న విషయము, మొన్న గ్రైండ్ చేసి పెట్టాను కదా, అది వాడట్లేదు. ఇంకా వాడకపోతే ఎక్కువ రోజులు అలా ఉందంటే దాని ఫ్లేవర్ పోతుంది, అనవసరంగా పడేయాల్సి వస్తుంది. ఏదో ఈ విధంగా కూరలో వేసేస్తే కాస్త అది చెల్లుబాటు అయిపోతుంది అని చెప్పి వేశాను. నార్మల్గా అయితే వేయాల్సిన అవసరం లేదు, మా డైరెక్ట్గా పోపు వేసేసి వేసుకోవచ్చు కూర. అందుకని కొంచెం పిల్లలకి నచ్చుతుంది, అలాగే పదార్థం కూడా వేస్ట్ అవ్వకుండా ఉంటుంది, కూర కూడా కొంచెం మంచి ఫ్లేవర్గా టేస్టీగా ఉంటుంది కదా వాళ్ళకి నచ్చినట్టుగా. పైగా లంచ్ బాక్స్ కదా, గోరుచిక్కుడుకాయ అస్సలు తినరు మా పిల్లలు, కొంచెం ఈ విధంగా డిఫరెంట్గా చేస్తే కానీ వెళ్ళదు పొట్టలోకి, అందుకని చెప్పి ఇంక ఇలా చేశాను. కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి వేయించేసేసాను. ఎన్ని రకాలండి బాబు, వాళ్ళ కోసం పాటలు పడాలి, వాళ్ళు తినేలాగా ఇంత కష్టపడి లంచ్ చేసి పెడతామా, మళ్ళీ సాయంత్రానికి ఆ లంచ్ బాక్స్ ఒక్కొక్కసారి ఎలా పట్టుకెళ్ళింది అలాగే వెనక్కి వస్తూ ఉంటుంది. ఏం చేస్తాం కానీ తప్పదు కదా, చేయాలి. మన మన ధర్మం మన డ్యూటీ మనం చేయాలి. తింటారు తినరు అనేది ఇంకా సెకండరీ థింగ్ అసలు. తర్వాత ఈ గ్యాప్లో నేను వెళ్ళి ఎక్కడైనా ఒక చిన్న కరివేపాకు మొక్కన్నా కనిపించదా అని చెప్పి వెతుక్కొని వచ్చాను. ఒక చిన్న మొక్క అయితే కనిపించింది, దానికి ఉన్న నాలుగు రెబ్బలు కరివేపాకు అయితే కోసుకొచ్చేసేసాను. కొద్దిగా పులుసులో వేసేసి కొద్దిగా నాలుగు ఆకులు కూరలో అయితే వేశాను. ఏదో జస్ట్ ఫ్లేవర్ అన్నా వస్తుంది కదా అని చెప్పానని. ఇదివరకు మా దొడ్లో తెగ కాసేవండి కరివేపాకు మొక్కలు, ఊరికూరికే వచ్చేసేవి అసలు, అక్కడొకటి అక్కడొకటి అన్నట్టుగా. ఈ మధ్య ఏంటో అవి కూడా సరిగా రావట్లేదు, దొడ్డి బాగు చేసే అతను రావట్లేదు. సరే ఇంకా నాకైతే అంత ఓపిక లేదండి, లేదులేండి లేదులేండి అసలు నేను చేయలేను, అదంతా నేను క్లీన్ చేయలేను, నా వల్ల కాదు. తర్వాత ఇక్కడ వచ్చేసి పోపు అంతా బాగా వేగిన తర్వాత గోరుచిక్కుడుకాయలు నీళ్ళల్లో వేసి పెట్ట అదే నీళ్లు వార్చేసి పెట్టాను అన్నాను కదా, అది ఇందులో వేసేసాను. వేసేసి కొద్దిగా కూర పొడి వేసాను అండ్ అలాగే కొంచెం కారం, ఎందుకంటే కూర పొడి ఎక్కువగా క్వాంటిటీలో వేస్తే కారం సరిపోతుంది. నేను ఎక్కువగా వేయలేదు, జస్ట్ కొంచెం మాత్రమే వేసాను, అందుకని కొంచెం పొడి కారం కూడా యాడ్ చేసుకున్నాను. ఈ విధంగా కూడా కూర చాలా బాగుంటుందండి టేస్ట్. మీరు ట్రై చేసి చూడండి, ఎప్పుడైనా చేయాలి మీకు చే నచ్చింది అనిపిస్తే మాత్రం తప్పకుండా కొంచెం క్వాంటిటీలో అయినా ట్రై చేసి చూడండి, బాగుంటుందండి. అల్లం వెల్లుల్లిపాయ ఫ్లేవర్ తోటి ఇలా కొంచెం కూర పొడి వేసేసి మనం కూర చేసినా కూడా చాలా బాగుంటుంది. పిల్లలకి కూడా బాగా నచ్చేసింది. మళ్ళీ నైట్ వచ్చిన తర్వాత కూడా కూర బాగుంది అని చెప్పనని తిన్నారు.
కొద్దిగా మిగిలితే అది నాకు అర్థమవుతుంది. వాళ్ళు లంచ్ బాక్స్ ఖాళీ చేసి తీసుకొచ్చే దాన్ని బట్టి నాకు అర్థమైపోతుంది వాళ్ళకి నచ్చిందా లేదా అని చెప్పనని. చక్కగా నచ్చిందండి ఇద్దరికి కూడాను. గోరుచిక్కుడుకాయ కుక్కర్లో పెట్టేశాను కదా, బాగా ఉడికిపోయాయి. అది నేను ముందు రోజే కట్ చేసి పెట్టుకున్నాను, నారలు తీసేసి ఆ విధంగా. దాంతో ఇంకా నాకు పొద్దున అరగంటలో ఎమ్మి ఎమ్మిగా పెసరపప్పు పప్పు పులుసు అండ్ అదేవిధంగా గోరుచిక్కుడుకాయ పొడి వేసి కూర చేసేసాను. అన్నం కూడా ఆల్రెడీ వండేసాను. ఇంకా వాళ్ళిద్దరికీ లంచ్ బాక్సులు ప్యాక్ చేసి ఇచ్చేస్తే వాళ్ళు కాస్త తినేసి కాలేజీకి స్కూల్కి వెళ్ళారంటే నాకు ప్రాణానికి హాయిగా నిమ్మళంగా ఉంటుంది టైంకి వెళ్ళారంటే. తర్వాత వచ్చేసి మా ఇంటి పక్కనే పసుపు కుంకుమ నోము ఉందని చెప్పి చెప్పారు శంకరమఠంలో. సరే అక్కడికైతే వెళ్ళి తాంబూలం తెచ్చుకుందామని నేను ఇంక ఇంట్లో పనులు కూడా పూర్తి చేసుకొని వచ్చానండి. ఇంక ఇక్కడికి వచ్చాక చక్కగా తాంబూలం అయితే తీసుకున్నాను. అసలు నిజం చెప్పాలంటే మా ఇంటి పక్కనే శంకరమఠంలో నోము అంటే పొద్దున్నే స్టార్ట్ చేసేస్తారు. స్టార్ట్ చేస్తే అసలు పదకొండింటి వరకు ఒకసారి అయిపోతుంది, వెళ్తే అయిపోయిందని అంటుంటారు. చాలామంది పొద్దుననే వెళ్ళి తెచ్చేసేసుకుంటూ ఉంటారు, లైన్ ఉంటుంది. ఇంకా వన్ బై వన్ అందరూ తెచ్చేసుకుంటారు. నేను వెళ్ళే వరకు అనుకుంటూ వెళ్ళాను, పదిన్నర అయిపోతుంది, దొరుకుతుందో దొరకదో అని. సరే చూద్దాము అని అయితే వెళ్ళాను. ఉంది, చక్కగా వెళ్ళి కాళ్ళకి పసుపు రాసి పారాణి పెడతారు. తర్వాత ఈ విధంగా కూర్చుంటే మనం మనకి బొట్టు పెట్టి పసుపు కుంకుమ, దోసిడి పసుపు దోసిడి కుంకుమ తాంబూలం ఇస్తారు. అండ్ అలాగే ఈ చిన్న పొట్లం వచ్చేసి ఇంకొకళ్ళు ఇద్దరు అక్షయ బొండాలు తాంబూలం ఇచ్చుకుంటున్నారు. అంటే ఇక్కడ ఇంకా చాలామంది ముత్తైదువులు వస్తారు కదా, వాళ్ళకు కూడా ఇంటింటికి వెళ్ళి ఇచ్చేదానికి లేకుండా చక్కగా వీలుగా పని అయిపోతుంది కదా అని అక్కడ ఇచ్చుకుంటున్నారు. వాళ్ళు కూడా నాకు తాంబూలం అయితే ఇచ్చారండి. ఈ విధంగా కాళ్ళకి పసుపు పారాణి చాలా బాగుంటుంది. నాకు చాలా ఇష్టము కైలాసగౌరి నోము చేసుకోవాలని చెప్పి నాకు చాలా కోరిక, ఎప్పటి నుంచో కోరిక నాకు, ఇప్పుడు కాదు అది, కానీ నా మనసులో ఉంది. మా వారితో ఎప్పుడూ చెప్తూ ఉంటాను, నేను ఎప్పుడు వాయనం తెచ్చుకున్నా మా వారితో చెప్తాను, ఏమంటే నేను చేసుకుంటానండి అంటే చేసుకుందు కానీ తప్పకుండా అని అంటారు. కాకపోతే అది కొంచెం ఖర్చుతో కూడుకున్న నోము కదా, ఆలోచించి మొదలు పెట్టుకోవాలి. చూద్దాం అమ్మవారి అనుగ్రహం ఎప్పుడు ఇస్తారో. నేను షార్ట్ వీడియోలో ఈ మాట అంటే చాలామంది కూడా మీరు తప్పకుండా చేసుకుంటారండి అని చెప్పి అన్నారు. తప్పకుండానండి చేసుకుంటాను, అది త్వరలోనే అని అన్నాను. మీరందరూ కూడా నన్ను బ్లెస్ చేశారు, పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అయితే విష్ చేశారు. Thank you so much అండి అందరికీ కూడాను. ఇంకా మధ్యాహ్నం లంచ్ చేసేసిన తర్వాత నేను మంగళవారం కదా ఎల్లుండి, ఇవాళ సోమవారం కదా, గదులన్నీ కూడా మాప్ పెట్టేశాను. పెట్టేసి ముగ్గులు వేసేసుకున్నాను. అండ్ అదేవిధంగా ఇంకా బయట కూడా తుడిచేసేసి ముగ్గు వేశానండి. చాలా సింపుల్గా చిన్న ముగ్గు అయితే వేశాను. చూడండి, మీరు చాలామంది అంటుంటారు కదా మీ ముగ్గులు కూడా మిస్ అవుతున్నాము అని చెప్పి. ఈరోజు వీడియోనైతే ముగ్గుతోటే ఎండ్ చేసేస్తాను. ఐదు చుక్కలతోటి ఐదు వరుసలు చుక్కలు అయితే పెట్టి ముగ్గు అయితే వేశాను. మేము విస్తరాకు ముగ్గు అంటాం దీన్ని, అంటే కొంచెం డిఫరెంట్గా, మీరు అనుకుంటున్న విస్తరాకు ముగ్గు కాకపోవచ్చు బహుశా. చూడండి ఒకసారి, ఈజీగా అనిపిస్తుంది, వేసుకోవచ్చు మనం గుమ్మం ముందు, బాగుంటుంది కూడా. విస్తరాకు ముగ్గుల్లోనే ఇదొక టైపు ముగ్గు.
మేమైతే చిన్నప్పుడు విస్తరాకు ముగ్గనే అనేవాళ్ళం దీన్ని. మీకు కూడా అలాంటి మెమరీ ఉంటే తప్పకుండా చెప్పండి. ఈ ముగ్గు అయితే మాకు పుల్లల విస్తరాకులు కుట్టేవాళ్ళు కూడా చిన్నప్పుడు ఇంటి దగ్గర, ఇలాగే ఉండేది అది రౌండ్గా, అలాగే అనిపిస్తుంది ముగ్గు చూసిన తర్వాత. చూడండి, సింపుల్గా ఐదు చుక్కలు ఐదు వరుసలు పెట్టి వేశాను. ఈరోజు వీడియో అయితే ఈ ముగ్గుతోటి ఎండ్ చేసేస్తానండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే రెసిపీస్ ఎలా ఉన్నాయి, వీడియో ఎలా ఉంది అనేది మీ కామెంట్ ద్వారా, మీరు ఇచ్చే చిన్న లైక్ ద్వారా నాతో అయితే షేర్ చేసుకోండి. వీడియోని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్, కామెంట్ కొంచెం వీడియోని కూడా యూట్యూబ్ అనేది రికమెండ్ చేస్తుంది, ఇంకా కొంచెం సజెషన్స్ అనేవి వెళ్తాయి. తప్పకుండా మీరందరూ సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మీకు వీడియో నచ్చినట్లు కనుక అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారనుకోండి, నేను చేసే అన్ని వీడియో నోటిఫికేషన్స్ అయితే మీకు వస్తాయి. ఓకే అండి, వీడియో అయితే మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. రేపు మళ్ళీ ఇంకో వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. అండ్ అదేవిధంగా మీకు పేమెంట్ వస్తుందా అని కూడా అడుగుతున్నారు. ఇంకా రావట్లేదండి, జస్ట్ మానిటైజేషన్ అయితే అయ్యింది. హండ్రెడ్ డాలర్స్ అనేది కంప్లీట్ అయితే కానీ పేమెంట్ రాదు. త్వరలోనే అది కూడా కంప్లీట్ అవ్వాలి. మీ అందరి బ్లెస్సింగ్స్ ద్వారా, విషెస్ ద్వారా నేను ఎవ్రీ మంత్ పేమెంట్ తీసుకోవాలి అనే కోరుకుంటున్నాను. ఓకే అండి, ముగ్గు ఎలా ఉంది అనేది తప్పకుండా చెప్పండి. Thank you for watching అండి. Bye bye.